అందరికి దండాలు. T ten Ekdum ముచ్చట్లకు స్వాగతం. చలో రాజాకొచ్చింది, ఇక ముచ్చట మునం పెట్టి చెప్తది. ఊరవిష్కెన్ కోసి ఊరంతా వంచి వద్దనంగా వద్దనంగా బుక్కకు రెండు బుక్కకు రెండు ముక్కలు వస్తట్టుగా పెట్టినా అని పిట్టల దొర గప్పాలు కొడుతుండే. మరి ఇప్పుడు గా మాటలు ఎందుకు యాదకొచ్చినాయి అని అంటున్నారా? పొంకనాలు కొట్టుట్లా Modi సారు పిట్టల దొరనే మించిపోయిండని మాట్లాడుకుంటున్నారు బుద్ధిజీవులు. వష్ని ఏకంగా delhi cm కేజ్రీవాల్ Modi పొంకనాలకు పొతం బట్టి గట్టిగా అరుచుకున్నాడు. ఇంకా గాడికే ఊకోలే, RSS ని గిట్లా కలిపి నాలుగు అక్షంతలు ఎక్కువనే వేసిండు అనుకో రాదుర్రి. ఏమైంది అని అనుకుంటున్నారా? ఇంకేం కావాలి, Modi సారు తీరొక్క ఏషాలు ఏసుడు అయిపోయిందేమో పాడయ్యి. ఇంకా ఇప్పుడు ఏకంగా నేనే దేవుని అనే కాడికొచ్చింది కథ. మరి ముదిమా తప్పిండా లేకుంటే ఎవరన్నా పిచ్చోళ్ళని చేద్దాం అనుకుంటున్నాడా అన్న చర్చ ఒక దిక్కుంగా నడుస్తుంటే కేజ్రీవాల్ సారు గిదే ముచ్చట మీద ఉతికారేసిండు Modi సార్ను. Modi ని మీరు దేవుని అవతారంగా కొలుస్తున్నారా? అసలు ఆయన గురించి మీరేమనుకుంటున్నారు సమాధానం చెప్పుండ్రి అని RSS ని నిలదీసిండు కేజ్రీవాల్. కమలం పార్టీ మీద జనాలు మస్తు గుర్రైతున్నారు. ఎందుకంటే ఇప్పటికీ పదేండ్ల కింది కన్నా లేకుంటే ఒక ఐదేండ్ల కిందికి చూసుకున్నా గాని దేంట్లో చూసినా ఆస్మాన్ ఫరాక్ ఉన్నది. దుకాణం కాడికి ఒక వెయ్యి రూపాయలు పట్టుకొని పోతే నాలుగు దినాలకు సరిపడా సరుకులు వస్తలేవు. ధరలు అయితే బగ్గున మండుతున్నాయి నిన్న మన కొట్టిన ఎండల కంటే ఎక్కువ. ఇక చదువుకున్న పోరగాళ్ళు కొలువులు లేక ఏం చేయాలనో అర్థం కాక తలకాయలు పట్టుకొని కూర్చున్నారు. అరే పెళ్లి వచ్చిందిరా నాయన పెళ్లి చేసుకోరా అంటే నాకు కొలువులు వచ్చిన దాకా నేను పెళ్లి చేసుకోను అని చెప్పి వాళ్ళు తప్పించుకొని తిరుగుతున్నారట తల్లిదండ్రికి. గందు గురించే జనాలు పువ్వు పార్టీ మీద మస్తు గరమైతున్నారని ఒక వార్తా సంస్థకి ఇచ్చిన ఇంటర్వ్యూలా కేజ్రీవాల్ సార్ చెప్పుకొచ్చిండు. ఇక ఇంకో దిక్కుంగా దేశాన్ని వెళ్తున్న Modi సారు మనందరి సమస్యలు తీరుస్తాడని ఆశగా ఎదురు చూస్తున్న జనానికి మొండి చెయ్యే చూపెట్టిండు. ఇక టీవీ పెడితే ప్రధాన సారి పేదోని పొట్ట నిండే మాటో లేకుంటే బీదోళ్ళ బాధలు తీర్చే మాటనో చెప్తాడేమో అనుకుంటే ఎప్పుడు ఎవరినో ఒకరిని తిట్టుకుంటా దర్శనం ఇవ్వట్టే. ఇక విపక్షాలు ప్రజల ఆస్తులని మంగళసూత్రాలని గుంజుకుంటాయని Modi సారు తప్పుడు ప్రచారం చేస్తుండ్రని delhi cm కేజ్రీవాల్ సార్ చెప్పుకొచ్చిండు. అరే దేశ ప్రధాని నోటి నుంచి గిసొంటి మాటలు రావుడేంద్రో? డీజిల్ ధరలో లేకుంటే పెట్రోల్ ధరలో ఉప్పు నూనె కూరగాయలు రేట్లు తగ్గిస్తున్నామనో చెప్పాలి, లేకుంటే బీదలకు ఇండ్లు ఇస్తున్నామనో చెప్తారనుకుంటే మంగళసూత్రాలు దెంపుతారు, ఆస్తులు గుంజుకుంటారని గిట్ల చెప్పుడేంది Modi సారు అని జనాలు చిత్రపోతుండ్రు. అయినా గాని రాముణ్ణి కృష్ణుణ్ణి శివుణ్ణి దేవుడని నమ్మి పూజలు చేస్తాం, కానీ Modi సారు నేనే దేవుడని చెప్పుకునేంది, ఆయన దేవుడని నమ్ముడేంది? ఎవరైనా నమ్ముతారా? అయినా గాని జనాలకు గిసొంటి ఉద్దారకం చేసినా ఎట్లా అంగీకరిస్తారు ఆయనని అనిగా ఇంటర్వ్యూలా కేజ్రీవాల్ సారు గట్టిగా అరుచుకుండు Modi సార్ని. విన్నారు కదా జనాలు, ఏం నడుస్తుంది దేశంలా అంటే ఆకలి బాధలు కాదు, సెల్ఫ్ డబ్బాలు గప్పాలు. మరి గిందు గురించేనా మనం ఓట్లేసి దేశంలోనే పెద్ద సీటేసి Modi ని ప్రధానమంత్రి చేసింది అని మాట్లాడుకోవట్టిరి మేధావులు బుద్ధిజీవులు.
ఇక ఇనరు కదా జనాలు, గిది ఎలాంటి ముచ్చట. మరి రేపు ఇంకో ముచ్చటతో మళ్ళా కలుస్తా. మరి మీ కామెంట్ రాసుడు మర్చిపోకుండ్రి.